అంటే ఆబ్వియస్లీ ప్రైసింగ్ ఉంటుంది కదండి దానికి.
ఒక్క నిమిషం, ఈ క్వశ్చన్స్ అయిపోయిన తర్వాత నేను మీ క్వశ్చన్స్ ఓపెన్ చేసేస్తాను.
డెఫినెట్లీ.
కేకే గారు మీరు రెడీగా ఉండండి.
యా,
ఓకే, సో పార్టీ స్ట్రెంగ్త్ని మండల్ మరియు విలేజ్ లెవెల్స్లో ఎఫెక్టివ్గా క్యాప్చర్ చేయగలుగుతుందా లేదా? ఈ పారావీల్ అనేది పార్టీ స్ట్రెంగ్త్ని మండల్ మరియు విలేజ్ లెవెల్స్లో ఎఫెక్టివ్గా క్యాప్చర్ చేయగలుగుతుందా లేదా? Yes or no? Yes, yes. చేయొచ్చు, చేయకపోవచ్చు, చెప్పలేరు, చూద్దాము.
చూద్దాం.
ఓకే, ఈ survey social media services tools ఏమైనా పొలిటికల్ పార్టీస్కి లీడర్స్కి ఇస్తుందా? ఇది మాత్రం నో ఆన్సర్. ఈ ఆన్సర్ మాత్రం నో, ఇప్పుడే చెప్పేస్తున్నాను నేను. ఈ సర్వే నుంచి social media services, tools political పార్టీస్కి లీడర్స్కి ఇవ్వడం అనేది జరగదు,
ఓన్లీ డేటా మాట్లాడొద్దండి.
ఓన్లీ డేటా మాట్లాడుతుంది. సో ఈ సర్వే హిస్టారికల్ పర్ఫార్మెన్స్ అనాలిసిస్ని ఫ్యూచర్ స్ట్రాటజీస్కి ఉపయోగపడేలాగా ప్రొవైడ్ చేస్తుందా లేదా? అంటే అంతకుముందు జరిగినటువంటి హిస్టారికల్ పర్ఫార్మెన్సెస్ని ఫ్యూచర్ స్ట్రాటజీస్కి గైడ్ చేసేలాగా ప్రొవైడ్ చేస్తుందా లేదా? Yes or no? Yes, yes, yes is the right answer. ఇక్కడ కూడా అన్ని ఎస్లే, ఒకటి మాత్రం నో, అంటే సోషల్ మీడియా సర్వీసెస్ కానీ టూల్స్ మాత్రం ప్రొవైడ్ చేయదు. ఎస్. ఓకే, ఈ క్వశ్చన్ అడిగితే అంటే అక్కడ పాయింట్లు డబ్బులు ఇస్తామనా? కేకే గారిని అడుగుదాం. నెక్స్ట్ టైం మనం ఇలాగే ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసినప్పుడు ఈ క్వశ్చన్స్కి గిఫ్ట్లు కూడా ఇద్దామండి, ఓకేనా?
Sure, definitely.
Okay, next time అలా ఏర్పాటు చేద్దాం. అండ్ I think ఇప్పుడు మీడియా వాళ్ళు మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నారు. You all can proceed with the questions please.
Thank you, thank you.
Sir, ఇప్పుడు చాలా సర్వేస్ కంపెనీస్ ఉన్నాయి.
సంధించండి.
అంటే చాలా ఏంటంటే పొలిటికల్ ముందే హడావిడిగా ఎగ్జిట్ పోల్ వర్క్ చేసి వాళ్ళు చేతులు ఎత్తేస్తారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఆఫ్టర్ ఎలక్షన్ కూడా వాళ్ళ వర్క్ మీద కూడా ఒక సర్వే ఇస్తే ఎలా ఉంటుంది? ప్లస్ ఈ సబ్స్క్రిప్షన్ అందరికీ అందుబాటులో ఉండే ధరలోనే ఉంటుందా, లేదంటే మీరు ఏమన్నా కాస్ట్లీగా పెట్టేసి, అంటే చాలా ఇప్పుడు మీరు చెప్పారు 500,000 మెంబర్స్ పనిచేస్తున్నారు, దీని సబ్స్క్రిప్షన్ ఛార్జెస్ కూడా పెరుగుతుందా అని చెప్పేసి అని ఆలోచన, ఏమంటారు దీని మీద మీరు?
ఖచ్చితంగా అందరికి అందుబాటులో ఉంటుందనేది మటుకు అవాస్తవం అండి. ఎందుకంటే ఒక నార్మల్ సామాన్యమైన వ్యక్తి కొనుక్కునేది అంటే అది అంటే ఒక్కసారి కొనుక్కోవచ్చు, కంటిన్యూస్గా అంటే ఎలా నేను చెప్పలేను, తన ఆర్థిక స్తోమతను బట్టి ఆధారపడుతుంది. బట్ తను ప్లాన్ చేసుకొని నేను ఖచ్చితంగా ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అవ్వాలి, లేదా ఆల్రెడీ నేను ఎమ్మెల్యే, నేను సరిగ్గా పనిచేస్తాను లేదా, నియోజకవర్గ ప్రజలు నా గురించి ఏమనుకుంటున్నారు అనే డేటా మటుకు, ఆ డేటాకి వాల్యుయేషన్ ఇప్పుడు మీరు మనం ఖర్చు అయిన తర్వాత ఒక 10 రూపాయలు 15 రూపాయలు 10% వేసుకుంటాం. ఇది ఎనీవేర్ బిజినెస్ లాజిక్ అండి.
దీంట్లో మనం ఏంటి, ఇది ఫస్ట్ మూవర్గా వస్తున్నాం కాబట్టి, ప్లస్ ఆంధ్రప్రదేశ్గా ఫస్ట్ మూవర్గా వెళ్తున్నాం కాబట్టి, అందులో ఫోర్త్ ఈరోజు ఎందుకు పెట్టిన ప్రధానమైన కారణం ఏంటంటే, ఇదే రోజు 4వ తారీఖు రాష్ట్రంలో ఏ నలుగురు కలిసినా, మీకు అందరూ ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరు గుర్తుంటుంది, ఏ నలుగురు కలిసినా మొట్టమొదట ఏ టాపిక్ మాట్లాడుకున్నా రెండో టాపిక్ కనీసం ఎవడరా వాడు కేకే అనేవాడు, ఎలా మాట్లాడారా, ఎలా చెప్పగలిగాడరా, ఏం చేశాడరా వాడు, లేకపోతే వాళ్ళు కొనేసారా, ఇది చేశారా, ఈవీఎంలు ట్యాంపరింగ్ ముందుగా తెలిసిపోయిందా, రకరకాల పాజిటివ్గా నెగిటివ్గా ఒక్క టాపిక్కే మాట్లాడుకున్నారు స్టేట్ వైజ్గా. సో అంత పేరు, అంత నాకు అంత రెప్యుటేషను, లేకపోతే ఇంతమంది జాయిన్ అయిన కంపెనీ కారణం మిమ్మల్ని మీరు ఇచ్చిన మీడియా వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ కాబట్టి అదే రోజు మళ్ళీ పారావీల్ని ఆంధ్రప్రదేశ్లో లాంచ్ చేయాలనుకున్నాం. కానీ we are planning all the North Indians ఇప్పుడు ఏదైతే అవుతున్నాయో బీహార్ కానీ తమిళనాడు కానీ మనకు వచ్చే స్టేట్స్లో ఏదైనా సరే తెలంగాణ స్టార్ట్ చేస్తున్నాం, 1 year complete అయింది కాబట్టి. సో రకరకాల స్టేట్స్లో ప్లాన్ చేస్తున్నాం. బట్ నేను నిబద్ధతతో నిజాయితీతో మన ధర్మం ఫస్ట్ ఏపీతో మొదలు పెట్టడం అనే దాంతో మొదలు పెట్టామండి ఇది.
మీరు నెక్స్ట్ క్వశ్చన్ అడిగే ముందు we have a few slides అండి. ఒకసారి చూసిన తర్వాత మీకు కూడా ఇంకొంచెం క్లారిటీ వస్తుంది regarding the website. Can we play the slides please?
So మీకు సింపుల్ వెబ్సైట్ అండి ఇది. paravil.comలోకి వెళ్ళాక కంప్లీట్గా మీరు ఫోన్ నెంబర్తో ఎవరైనా లాగిన్ అవ్వచ్చు. లాగిన్ అవ్వడానికి మటుకు ఇబ్బంది లేదు. సో మీరు లాగిన్ అయిన తర్వాత దాంట్లో పొందుపరిచే రిపోర్ట్స్ ఏంటి, డీటెయిల్గా ఏంటి, వన్ బై వన్ చూసుకోవచ్చండి. Yeah, next slide. So మీకు ఓవరాల్ హోమ్ స్క్రీన్ ఇలా ఉంటుంది. పారావీల్ వెబ్సైట్లో రేపు పొద్దున 12వ తారీఖు చూసే వెబ్సైట్లో కంప్లీట్గా ఇలా ఉంటుంది. దీంట్లో ప్రస్తుతానికి మీరు paravil.com అని ఎవరు సెర్చ్ చేసినా కానీ మీకు ఓపెన్ అవుతుంది, మీరు చూసుకోవచ్చు. బట్ పర్చేజ్ ఆప్షన్ ఇంకా లేదు. జస్ట్ మీకు మోడల్ చూసుకునే దానికి ఓపెన్ చేసాం. ఏ రిపోర్ట్ ఓపెన్ అవ్వదు, ఏ రిపోర్ట్ కూడా మీరు కొనలేరు. You cannot buy. But just ఎలా ఉంటుందండి. నెక్స్ట్ స్లైడ్ అండి. సో అబౌట్ అస్ ఏంటి, దీంట్లో ఏంటి, ఏం ప్రోడక్ట్స్ ఉంటాయి అనేది next slide sir. So for suppose ఈ ప్రోడక్ట్స్ అనుకోండి, ఆల్రెడీ అంటే అక్కడ టీడీపీ గెలిచింది, ఇక్కడ జనసేన గెలిచింది, ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలిచింది, ఇక్కడ బీజేపీ గెలిచింది, ఇక్కడ ఆ నియోజకవర్గాలు ఏదైతే ఉంటాయో ఇఫ్ ఇప్పుడు యాడ్ టు కార్ట్ ఉన్న తర్వాత మీరు సింపుల్గా మనం any shopping any e commerce వెబ్సైట్లో మనం కొనుక్కున్నట్టే ఈ విధంగా రిపోర్ట్ పర్చేజ్ చేసిన తర్వాత మీరు రిపోర్ట్ కంప్లీట్ మీకే 35 అంశాల మీద 100 పేజీల రిపోర్ట్ డీటెయిల్గా మీకు చూపించడం జరుగుతుంది. అది డౌన్లోడబుల్ ఆప్షన్ ఉండదండి. ఎందుకంటే నేను గెలిచిన ఎమ్మెల్యేని అదే నియోజకవర్గంలో సుమగారు కూడా కంటెస్ట్ చేద్దాం ట్రై చేస్తున్నారు. అదే రిపోర్ట్ నేను కొన్నాం, సుమగారు కొన్నాం. సో మీ ఇద్దరం డౌన్లోడ్ చేసి అందరికి పంపించేస్తాం కదా. సో సుమగారైనా నేనైనా సరే ఆ ఆప్షన్ని ఇప్పుడు మనకు నెట్ఫ్లిక్స్లో, ప్రైమ్లో ఎలా ఆన్లైన్లో చూసుకోగలుగుతాం, అలాగే ఆన్లైన్లోనే మీరు చూసుకోగలుగుతారు. If you want subscription, ఇప్పుడు సుమగారు సబ్స్క్రిప్షన్కి వెళ్తే కంటిన్యూస్గా వాళ్ళకి ఎవ్రీ ఆల్టర్నేటివ్ మంత్ వాళ్ళు ఎలా రిక్వైర్మెంట్ ఉంటే టైలర్ కట్ అనమాట. నాకు ఎలా కావాలి, అలా కావాలి, ఈ కావాలి, ఈ డేటా కావాలి, ఏది అడిగినా కానీ ఆ టైలర్ కట్గా సుమగారికి వస్తుంది. అది జనరల్ రిపోర్ట్ రాదు. సో ఈ మోడల్ వెళ్తుందండి. నెక్స్ట్ స్లైడ్ అండి.
మొత్తానికి నన్ను ఎమ్మెల్యేకి పంపిస్తున్నారు అటువైపు.
మీకు ఎమ్మెల్యే అవ్వాల్సిన అవసరం లేదండి, ఎమ్మెల్యేలే మీ దగ్గరికి వస్తారు.
అమ్మో, thank you.
నెక్స్ట్ స్లైడ్ అండి. సో అంటే ఇప్పుడంటే కార్ట్ ఎంటీ కాబట్టి మామూలుగా మీరు ఎన్ని రిపోర్ట్స్ పర్చేజ్ చేశారు, మీకు వచ్చిన ఆఫర్స్ ఏంటి, దాని విధంగా టోటల్ పర్చేజ్ వస్తుందండి. ఈ విధంగా ఏపీది కంప్లీట్గా చేయడం జరిగింది. సో నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ ఉంటుంది. ఎందుకంటే కేకే సర్వే ఇలా చెప్పింది, కేకే సర్వే ఇలా చెప్పిందని బయటికి ఆబ్వియస్గా ఉన్నది కాకుండా మీ వరకు మీరు అంటే ఎమ్మెల్యే కావచ్చు, ఆస్పిరెంట్ కావచ్చు, మీరు టువార్డ్స్ వర్క్ చేయడానికే కానీ అది పబ్లిక్ డొమైన్లో చూపించి వేరే వాళ్ళని కించపరిచేటట్టు మాట్లాడో లేకపోతే ఇంకో రకంగా ఉపయోగించకూడదని నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ ఉంటుంది. We have to check that one. It's a complete professional way of data మాట్లాడుతుందన్న మాటని మేము పవిత్రతతో నమ్మి చేస్తున్న కార్యక్రమం అండి. Yeah, next slide sir. So మీకు ఫైనల్ రిపోర్ట్ ఎలా ఉంటుంది అన్న ప్రశ్నకి ఒక రఫ్గా ఒక 50% చూపించేదండి. ఇప్పుడు ఒక ఎనీ రిపోర్ట్ ఓపెన్ చేస్తే ఉరామరిగా ఇదే విధంగా ఉంటుంది. దాంట్లో రెట్రో అనాలిసిస్ ఏంటి, పబ్లిక్ పల్స్ ఎలా ఉంది, పోల్ ప్రామిసెస్ ఏం చేశారు ఆయన, ఇప్పుడు ఎలా ఉన్నాయి, సివిక్ కాన్సెస్ ఏంటి, స్వాట్ అనాలిసిస్ ఏంటి, ఈ విధంగా ప్రతి ఒక్క సెక్షన్కి వెళ్ళి దానిపైన ఆ సెక్షన్లో మళ్ళీ ఇన్ డీటెయిల్గా ఫర్ సపోజ్ ఇప్పుడు కాన్స్టిట్యున్సీ ఓవర్వ్యూ ఉన్నారు, దాంట్లో ఇన్ని రకరకాల సెక్షన్స్ ఉన్నాయి. రిలీజియన్స్ కంపోజిషన్ అంటే ఏ రిలీజియన్స్ ఎంతమంది ఉన్నారు, ఏ క్యాస్ట్ వాళ్ళు ఎలా ఉన్నారు, ఏ బూత్లో నాకు ఈ ఎమ్మెల్యే పట్ల పాజిటివ్గా ఉన్నారు, ఏ బూత్లో నెగిటివిటీ ఉంది, ఏ బూత్లో ఈయన ఓడిపోయేదానికి అవకాశం ఉంది, ఇప్పుడు కొత్త వాళ్ళని ఎవరు కోరుకుంటున్నారు, బీసీ వాళ్ళని కోరుకుంటున్నారా, ఎస్సీ వాళ్ళని కోరుకుంటున్నారా, అంటే ఏ ఏ కమ్యూనిటీ వాళ్ళు కావాలని కోరుకుంటున్నారు, ఎలాంటి లీడర్ని కోరుకోవాలనుకుంటున్నారు, క్యాస్ట్ కంపోజిషన్ ఏంటిది, న్యూమరికల్ స్ట్రాంగ్ క్యాస్ట్ ఎక్కడ ఉన్నాయి, ఏజ్ వైజ్ ఏమున్నాయి, ఇలా ఎడ్యుకేషన్ ప్రొఫైల్ అనేది ఈ విధంగా ఒక నియోజకవర్గాన్ని 360 డిగ్రీలు సంపూర్ణంగా మనం స్టడీ చేసి ఈ నియోజకవర్గ రిపోర్ట్ని పెట్టాము. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి ప్రైస్ అనేది అందుకు దానికి అవుతుందండి. ఇంత డీటెయిల్గా రావాలి, ఇంతమంది పనిచేస్తున్నారు కాబట్టి ఓవరాల్గా దీనికి ఇంత ప్రైస్ వస్తుందండి. సో 12th మీరు you can start purchasing అండి, anyone who is interested really అని. సో ఇది మీకు రఫ్గా ఎలా ఉంటుంది వెబ్సైట్ అని చూపించడానికి we came forward అండి.
Okay, so again back to media questions.
KK గారు, ఈ జీరో బడ్జెట్ పాలిటిక్స్ సాధ్యమేనా భవిష్యత్తులో మీ సర్వే ప్రకారం?
సార్, జీరో బడ్జెట్ పాలిటిక్స్ అంటే ఇప్పుడు మీకు ఇది ఒక సర్కిల్ లాంటిది సార్. వీళ్ళు ప్రాక్టికల్గా మాట్లాడుకున్నాం, ఇక్కడ ఎక్కడో మనం పైకి ఒక మాట లోక మాట, ప్రతి ఒక్క నియోజకవర్గంలో 10 నుంచి 20, ఆంధ్రప్రదేశ్ వరకే కదా మీరు అడిగిన ప్రశ్న, 10 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లు, 40 కోట్లు ఖర్చు పెడుతున్నారు. మరి 40 కోట్లు ఖర్చు పెట్టిన వాళ్ళతను 5 సంవత్సరాలు 40 కోట్లు తనకు బ్యాక్ తెచ్చుకోవాలా లేదండి? తెచ్చుకోవాలా లేదా మీరు చెప్పండి, అడుగుతున్నాను మిమ్మల్ని.
తెచ్చుకోవాలి, పెట్టుబడి కదా.
పెట్టుబడి కదా. సో పెట్టుబడి ఉన్నప్పుడు ఆబ్వియస్గా అతను రిటర్న్ సంపాదించడం అనేది ధర్మం. ఎవరో ఒక 10%, ఎవరో ఒక 20% ఆ డబ్బులు నాకు అవసరం లేదు, నేను వాళ్ళు ఇంకా కంపల్సరీ తప్పదు కాబట్టి ఖర్చు పెట్టే నాయకులు ఉన్నారు, నిజాయితీగా ఉండేవాళ్ళు ఉన్నారు. అసలు రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా నేను ఇలాగే ఉంటాను, మీరు వేస్తే వేయండి అనే వాళ్ళు ఉన్నారు. బట్ మనం మాట్లాడుకునేది మెజారిటీ సెక్షన్ గురించి. సో మెజారిటీ సెక్షన్ గురించి వరకు అంతవరకు భావ్యమే వాళ్ళకి.
చాలా చోట్ల మీరు సర్వే చేశారు, ఎక్కడైనా మీరు చేసిన సర్వేకి ఆపోజిట్గా ఈవీఎం దెబ్బేసిందని ఎక్కడన్నా అనిపించిందా మీకు?
నాకు ఇప్పటివరకు ఎక్కడ అనిపించలేదు సార్.
ఈవీఎం మ్యాజిక్ ఏం లేదంటారా?
నాకేం లేదు సార్, అనిపించలేదు సార్. మేబీ నా మిస్టేక్ ఉంటుంది అనుకుంటున్నా కానీ ఈవీఎం మిస్టేక్ ఉందని నేను ఎప్పుడు అనుకోను సార్. నేను సరిగ్గా చేయలేదేమో, మేము సంస్థ ఇంకొంచెం బాగా చేస్తుంటే బాగుండేదేమో అనుకుంటా. కానీ ఎప్పుడు కూడా నేను అది దానివల్ల నేను ఆ టైప్ ఆఫ్ ఆలోచించాను, నేను కానీ సంస్థ కానీ.
ఇప్పుడు తెలంగాణ ఎన్నికల్లో మీరు కూడా దాదాపుగా బీఆర్ఎస్ వస్తుందని ఇచ్చారు రిజల్ట్. మీతో పాటు చాలా సర్వేలు బీఆర్ఎస్.
నేను తెలంగాణ బీఆర్ఎస్ కమెంట్స్ ఎక్కడ లేవు సార్.
ఓకే, తెలంగాణలో జనరల్గా సర్వేలన్నీ కూడా బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపినాయి. ఎందుకు కాంగ్రెస్ వచ్చింది?
సార్ నేను చేసిన సర్వే గురించి నేను కమెంట్ చేయగలుగుతాను కానీ
మీరు చేసిన సర్వే అని కాదు, జనరల్గా మీరు ఒక సర్వే చేస్తున్నారు దేశవ్యాప్తంగా, తెలంగాణ కూడా ఈ దేశంలోనే ఉంది కాబట్టి అడుగుతున్నా, జనరల్గానే చెప్పండి, మీరు చేసేదని కాదు.
సార్ మీరు మీడియా నుంచి వచ్చారు కరెక్ట్గా లేదు, నేను జనరల్గా చెప్తాను సార్. ఎందుకు కొన్ని మీడియా సంస్థలే ఒక పార్టీ వైపు మొగ్గకుండా నిజాయితీగా నిబద్ధత నిలబడుతున్నాయి, ఎందుకు అన్నీ నిలబడలేకపోతున్నాయి అంటే ఆ పార్టీ యొక్క ఆ మీడియా ఛానల్ నడిపే వ్యక్తుల యొక్క లేదా వాటి అసోసియేషను లేకపోతే వాళ్ళకి ముందున్నటువంటి అండర్స్టాండింగ్ రకరకాల అంశాల మీద ఆధారపడి ఉంటుంది. సో దీన్ని జనరలైజ్ చేసి చెప్పలేము. యాక్యురసీలో ఇంకా బెటర్గా చేస్తుంటే బాగుంటుంది, అంతేగాని మిస్టేకే కానీ అది జనరలైజ్ స్టేట్మెంట్ చెప్పలేము సార్.
ఆంధ్రాలో మీ సర్వే ప్రకారం ఎక్కువగా అత్యధికంగా ఉన్న ఓటింగ్ కమ్యూనిటీ ఏది?
అంటే ఇప్పుడా సార్?
మీరు సర్వే చేసినప్పుడు మొన్న ఎలక్షన్లో అత్యధికంగా జనాభా ఉన్నటువంటి కమ్యూనిటీ ఏది?
అంటే ఆబ్వియస్గా కాపు కమ్యూనిటీ అనేది కొంచెం డామినెంట్గా ఉంటుంది. బట్ దాంట్లో ఏంటంటే సబ్ బ్రాంచ్లు ఎక్కువ సార్, అందుకని మీకు దాన్ని కన్సాలిడేట్గా కనపడదు కంప్లీట్లు ఎస్సీ ఎస్టీ ఓట్ బ్యాంకింగ్ వీటితో కలిస్తే. ఎందుకంటే మనకు శెట్టి బలిజ ఉన్నారు, తూర్పు కాపులు ఉన్నారు, బలిజ ఉన్నారు, సెటిలర్స్ ఉన్నారు, మనకు రకరకాల ఏరియాలో ఉంటుంది. బట్ వాళ్ళు కన్సాలిడేషన్ అనేది ఫస్ట్ టైం 2024లో అయ్యారు. సో గ్రూప్గా పుష్ చేయగలిగారు.
ఎలక్షన్ రిపోర్ట్ ఏమో ఎస్సీలు ఎక్కువ ఉన్నారని చూపిస్తుంది, మీరేమో కాపులు అంటున్నారు.
కరెక్ట్.
Whatever maybe.
నేను చెప్పింది విన్నారు కదా సార్, ఎస్సీ అన్నప్పుడు కూడా బట్ వీళ్ళు నెంబర్ పరంగా ఉన్నా కానీ డివైడ్ అయి ఉన్నారు అంటున్నాను
సో మేజర్గా మీ సర్వే ప్రకారం అక్కడ కూటమి, తెలుగుదేశము ఇవి రావడానికి ఉన్న ప్రధాన రీజన్స్ ఏంటి?
సార్. ఇది నేను కనీసం 100 ఇంటర్వ్యూలు దీని మీద ఈ అంశాల మీద చెప్పినాను. నెంబర్ ఆఫ్ అంశాలు ఉంటాయి, ఒక అంశం కాదని చెప్పి. ఇప్పుడు మనం పారావీల్ గురించి డిస్కస్ చేద్దాం సార్.
ఒకటే మాటలో చెప్పండి.
అంటే నెంబర్ ఆఫ్ రీజన్స్ అంటే
chandrababu, పవన్ కళ్యాణ్, బీజేపీ కలిసినందుకు అధికారంలోకి వచ్చి, ఒక్క నిమిషం నా question ఏంటండి, ఈ ముగ్గురు కలిసినందుకు అధికారంలోకి వచ్చిందా?
యా చెప్తాను, yeah to close it sir. కూటమి విజయానికి కూటమే కారణం సార్. కూటమి విజయానికి కూటమే కారణం.
ఇండివిజువల్ పార్టీస్ కాదు మీ సర్వే ప్రకారం.
కూటమిలో ఇండివిజువల్ ఉండదు సార్, కూటమే కారణం. Single statement.
Thank you.
Sir, ఈ ఓటక్కు ఉన్న వాళ్ళనే సర్వే చేస్తారా, లేదంటే మీరు ఈ ఓటక్కు లేని వాళ్ళు కూడా చాలామంది ఫ్యాన్స్ ఉంటారు? ఇప్పుడు పవర్ స్టార్ కావచ్చు, ఇంకా సినిమా వాళ్ళకి కావచ్చు, ఇప్పుడు మీరు ఎన్టీఆర్ కూడా చెప్పారు, అది ఏ ప్రాతిపదికన చెప్తున్నారు? లేదంటే ఓటక్కు ఉన్న వాళ్ళనే సర్వే చేస్తారా? ఏ ఏజ్ రేషియోలో చేస్తారా మీరు?
ఏజ్ రేషియో ఉంటుంది sir, depends upon age, mostly age ratio ఉంటుంది
ఒక నియోజకవర్గానికి ఎంతమందిని చేస్తారు? 2.5 లక్షల మంది అనుకోండి.
సార్. ఇక్కడ రెండు ఆస్పెక్ట్స్ సార్, మీకు డే వన్ చాలా ఇంటర్వ్యూలో చెప్పినాను. ఇప్పుడు ఒక 1200 నుంచి 1300 వరకు ఫీల్డ్ సర్వే ఉంటుంది. అంటే నేను మిమ్మల్ని అడిగాను, మిమ్మల్ని ఒక శాంపుల్లో తీసుకుంటాం, ఇది 1300 తీసుకున్నాం అనుకోండి. ఇలా కాకుండా ఒక 200 శాంపుల్స్ వరకు ఉంటాయి. ఆ 200 శాంపుల్ నేను చెప్తాను స్టోరీ, దాని వెయిటేజ్ మీరు చెప్పండి.
నేను అంటే మన ఇప్పుడు మీరు వచ్చిన లీడర్స్ ఆ మండలానికి వెళ్ళి ఒక వ్యక్తిని కలిశారు. ఆ వ్యక్తి 40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు, మొత్తం తెలుసు. ఆయనతో టీ తాగుతున్నాం, లేకపోతే అన్నం తింటున్నాం, భోంచేస్తున్నాం. ఆయనతో ఒక 15 నిమిషాల నుంచి ఒక గంట సేపు లేకపోతే 2 అవర్స్ గడిపిన తర్వాత ఆయన చాలా ఇన్ఫర్మేషన్, ఆయన 40 సంవత్సరాల ఇన్ఫర్మేషన్ మనకు చెప్పాలని చూస్తాడు. పైగా కేకే సర్వీస్ నుంచి బ్రాండ్ నుంచి వస్తే ఇంకొక గంట సేపు కూర్చొని ఎంతో ఇన్ఫర్మేషన్ చెప్పాక, సార్ నేను ఒక శాంపుల్ కలిశాను సార్ అనలేము. He is not a sample, he equal to the 40 years of experience in industry. So మీరు ఎన్ని శాంపుల్స్ చేశారంటే ఈ 200 శాంపుల్ ఎక్కువ, ఈ 1300 శాంపుల్ ఎక్కువ అంటే I value to the experience, 40 years of experience. ఇక్కడ ఎవరైతే 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు వృద్ధులు ఉన్నారు, మొత్తం ఒక మండలం నుంచి ఇప్పుడున్న కుర్రాళ్ళు ఊర్ల పేర్లు కూడా చెప్పలేరు, కానీ వాళ్ళు ఊర్లో మొత్తం అన్ని డైరెక్షన్ చెప్పగలుగుతారు కాబట్టి వాళ్ళ వాల్యుయేషన్ ఎక్కువ. సో ఎప్పుడు కూడా నేను ఎందుకు శాంపుల్ సైజ్ చెప్పమంటే శాంపుల్ సైజ్ ఉంటుంది, బట్ దీన్ని ఎలా కన్సిడర్ చేస్తారు మీరు? ఈ 200 మందిని కలిసిన దాన్ని ఈ 1300 చెప్పొచ్చు, ఐవీఆర్ ఎన్ని చేసాం, ఫీల్డ్ శాంపుల్ ఎన్ని చేసాం, కానీ ఈ 200 మంది నియోజకవర్గం కలిసిన యొక్క వెయిటేజ్ ఎంత? 200 అనే నెంబర్ తక్కువ, 2000, 20,000. అందుకని ఆ వెయిటేజ్ నేను చెప్పాను సార్. ఇప్పుడు
కేకే గారు, మీ పారావిల్ వెబ్సైట్ తరపు నుంచి ఏమైనా మార్పులు వస్తాయా? ఎందుకంటే ఇప్పుడు 1 ఇయర్ అవుతుంది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1 ఇయర్ అవుతుంది. ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేస్, కొంతమంది ఎమ్మెల్యేస్ గెలిచిన తర్వాత వర్క్ చేయరు, కొంతమంది ఎమ్మెల్యేస్ గెలిచిన తర్వాత వర్క్ చేస్తారు. వాళ్ళ డేటా కూడా దాంట్లో అప్లోడ్ చేస్తారా?
వాళ్ళు గెలిచారా, వాళ్ళు ఓడారా, నేను
అది కాదండి, వాళ్ళకు వర్క్ చేశారా లేదా అంటే ఇప్పుడు మీరు
అసలు నేను చెప్తున్నాను సార్, నియోజకవర్గ సెంట్రిక్గా తీసుకున్నప్పుడు అతను వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేనా, టీడీపీ ఎమ్మెల్యేనా, మీకు నన్ను దాదాపుగా మీడియా వాళ్ళే నేను ఈ పొజిషన్లో ఉన్నాను, దాదాపుగా 10 సంవత్సరాల నుంచి నన్ను మీరు అబ్జర్వ్ చేస్తున్నారు. నాకు ఏ పార్టీనేమో లేకపోతే టీడీపీయా, వైసీపీయా, జనసేన, లేకపోతే ఇంకోటి ఇంకోటి సంబంధం లేదు. ఆ నియోజకవర్గం ప్రజలు, ఆ మండలం ప్రజలు మళ్ళీ అతను గెలిపిద్దాం అనుకుంటున్నారు ఆ ప్రశ్నకి, లేదు మేము ముక్త కంఠంతో అతనైతే మేము ఈసారి ఓటేయము అంటే అదే రిపోర్ట్లో ఉంటుంది. దాదాపుగా 19 మంది మధ్య, మీకు ఇంకా 2-3 పాయింట్స్ యాడ్ చేస్తాను డేటా వచ్చాక, 19 మంది ఎమ్మెల్యేల మధ్య దాదాపుగా 30% వాళ్ళకున్న ఓట్ బ్యాంకింగ్లో తగ్గుతుంది. అంటే లాస్ట్ టైం ఆ నియోజకవర్గంలో ఆ ఎమ్మెల్యేకి 100 ఓట్లు పడ్డాయి అనుకోండి, ఇప్పుడు ఆల్రెడీ 70కి వెళ్ళిపోయాడు అనమాట. అతనికి పడ్డ ఓట్ల గురించి మాట్లాడుతున్నాను. ఈ విధంగా 19 మంది ఉన్నారు. నేను 30% గురించి మాట్లాడుతున్నాను. మరి 25%, 5%, 10% వస్తే ఇంకా ఎంత వేరియేషన్స్ వస్తాయి?
అంటే మీరు ఇప్పుడు సర్వే చేసేటప్పుడు ఈ నియోజకవర్గంలోకి వెళ్ళి, ఈ విలేజ్కి వెళ్ళి, మండలాలకి ప్రతి చోట తిరుగుతారు.
అలాగే చెప్పండి.
అక్కడ కొంతమంది వాళ్ళ సమస్యలు కూడా చెప్తారు.
అవును,
ఓకే, మాకు పింఛన్ రావట్లేదని, మాకు రోడ్డు రావట్లేదని, వాటర్ రావట్లేదని, ఇలాంటి చాలా చెప్తారు. ఇలాంటి సర్వేల్లో దీన్ని బట్టి కూడా ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా?
అదే సార్. ఇప్పుడు ఎప్పుడైనా సరే కోర్గా ఉండే, అంటే నేను ఇంకా అసలు సమస్య లేదు ఆలోచించననే ఓట్ బ్యాంకింగ్ పెద్ద కాదు, కానీ న్యూట్రల్గా ఉండే ఓట్ బ్యాంకింగ్ నాకు రోడ్డు కావాలని, మున్సిపాలిటీ బాగుండాలని, ఊరు చెత్తంతా రోడ్డు అవతలే వేస్తున్నారని, అసలు మాకు ఎన్ని ప్రామిసెస్ చేశారు వీళ్ళు, ఇస్తారా ఇవ్వట్లేదా అని చెప్పి వీటి మీద రోజు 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 రోజుకి ఎఫెక్ట్ పడుతుంటుందండి. ఫస్ట్ ఇయరే కదా, సెకండ్ ఇయరే కదా ఉండదు. Every day is value. మీకు మధ్యాహ్నం తింటే మళ్ళీ రాత్రి ఆకలి అవుతుంది, రాత్రి తింటే పొద్దున ఆకలి అవుతుంది. Every day is important. మీ మనసుకి మీ ఇంట్లో ఒక సమస్య వచ్చినప్పుడు ఇప్పుడు ఎప్పుడో జరిగింది అనుకోరు కదా, ఆ సమస్య ప్రతి ఒక్కటి ఎక్కువ జరుగుతుంటే ఇందాక సార్ చెప్పినట్టుగా ప్రభుత్వాలు మారిపోతూ ఉంటాయి ఎక్కడైనా సరే.
కేకే గారు,
హియర్ అండి. ఇప్పుడు ఇందాక మీరు చెప్పారు 7% జూనియర్ ఎన్టీఆర్ అండ్ 11% వచ్చేప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు.
కాదు కాదండి, మీకు ఓవరాల్ ఆన్ యావరేజ్గా ఏజ్ వైజ్గా చూసుకుంటే అన్ని ఏజ్లో 11% ఉంది.
And could you please elaborate, ఎందుకంటే ఇందాక మీరు చెప్పేప్పుడు క్లారిటీ.
నేను చెప్తాను, అందుకే మీకు డేటా వైజ్గా అదే క్వశ్చన్ చెప్తాను. జూనియర్ ఎన్టీఆర్ గారు కదా మీరు అడిగేది. ఏజ్ వైజ్గా చూసుకుంటే అండి, అంటే 18 నుంచి 25 సంవత్సరాలు, 26 నుంచి 40 సంవత్సరాలు, 40, 41 నుంచి 60, 60 ప్లస్లో ప్రతి ఏజ్ గ్రూప్గా డివైడ్ చేసుకుంటే ప్రతి దగ్గర 11.73, 11.78, 11.89, 11.49 అలా యావరేజ్గా కన్సిస్టెంట్గా ఉంది. అలా కాకుండా కూటమి వరకే తీసుకున్నాం అనుకోండి, కూటమికి ఓట్లు వేసిన లాస్ట్ టైం కూటమికి ఓట్లు వేసిన వాళ్ళు కూటమి తరపున నాయకుడు ఎవరు కావాలి అని కోరుకుంటున్న దానికి 7.72% మంది జూనియర్ ఎన్టీఆర్ కావాలని కోరుకుంటున్నారు. అదే పవన్ కళ్యాణ్ గారిని అంటే కూటమి తరపున ఓట్లేసిన వాళ్ళలో పవన్ కళ్యాణ్ గారిని 39.53% వచ్చింది. నారా లోకేష్ గారికి 47.55% వచ్చింది. బట్ వైఎస్ఆర్సీపీకి వచ్చేసరికి అంటే కూటమి తరపున లీడర్ ఎవరు ఉండాలని కోరుకుంటున్నారు అని వైఎస్ఆర్సీపీ వాళ్ళని అడిగితే వాళ్ళలో 33% నారా లోకేష్ గారికి వచ్చింది, 37% పవన్ కళ్యాణ్ గారికి వచ్చింది. ఇక్కడ జాగ్రత్తగా నోట్ చేసుకుని ఉండండి. 21.53, this is the highest అండి. వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూటమి తరపున ఎవరు లీడర్ ఉన్న దాంట్లో 21% జూనియర్ ఎన్టీఆర్ గారికి వచ్చింది. సో నేను ఎలాగ స్టార్ట్ చేశాను కాబట్టి 2-3 పాయింట్లు నేను మీకు ఇంక్లూడ్ చేస్తానండి. అంటే లిక్కర్ పాలసీ మీద ఒక క్వశ్చన్, అంటే జస్ట్ చాలా అంశాలు ఉన్నాయి, జస్ట్ మీకు రిఫరెన్స్గా 2-3 పాయింట్లు చెప్తానండి. లిక్కర్ పాలసీ మీద లాస్ట్ టైం వైఎస్ఆర్సీపీది బాగుందా కూటమిది బాగుందా అన్న ప్రశ్నకి కూటమిది బాగుంది ఖచ్చితంగా అనుకునే వాళ్ళు 57.49% ఉన్నారండి. అదే వైఎస్ఆర్సీపీ నుంచి అపోజ్ చేసేవాళ్ళు 42.90, వైఎస్ఆర్సీపీ నుంచి స్ట్రాంగ్లీ అపోజ్ చేసేవాళ్ళు, సమ్వాట్ అపోజ్ చేసేవాళ్ళు, అంటే వైఎస్ఆర్సీపీ తరపు నుంచి వీళ్ళు 42.90 ఉన్నారు. ఇక్కడ లిక్కర్లో రెండు రకాలు ఉన్నాయండి. లిక్కర్ పాలసీని సపోర్ట్ చేసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. పాలసీ సపోర్ట్ చేశాక లిక్కర్ షాప్స్ వచ్చాక ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ షాప్స్ నడుపుతున్న మీరు ఎవరితో అయినా మాట్లాడుతుంది, they are not at all satisfied. Entire liquor shops నడిపేవాళ్ళు, at the same time liquor shops ముందుగా నడుస్తున్న వాళ్ళు, బెల్ట్ షాప్స్గా ఊర్లో నడుస్తున్న, ఎందుకంటే ఒక షాప్ నుంచి 3 షాప్స్గా ఉన్నప్పుడు ప్రజలు ఆల్సో not satisfied because ఎక్కువ షాప్స్ పెరిగినాయి, ఎక్కువ బెల్ట్ షాప్స్ పెరిగినాయని. మీరు కాంట్రాడిక్టరీ పాయింట్ చూడండి ఇక్కడ. మీకు లిక్కర్ పాలసీ మీద వచ్చినప్పుడు కూటమి has got more percentage, but liquor shops వచ్చాక people are becoming negative on that process. So Jagan గారు అసెంబ్లీకి వెళ్ళాలా వద్దా అన్న ప్రశ్నకి కూటమి నుంచి 63.67% ఖచ్చితంగా వెళ్ళాలి అన్న వాళ్ళు ఉన్నారండి కూటమి తరపు నుంచి. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి 65.874%, 65.84% పీపుల్ are Jagan ఖచ్చితంగా అసెంబ్లీ, జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళాలి అని కోరుకునే వాళ్ళు 66% వరకు ఉన్నారండి.
అదే జనసేన నుంచి అయితే, అంటే కేవలం ఇప్పుడు మీరు చెప్పింది కూటమి నుంచి అన్నాను కదా, కేవలం జనసేన నుంచి చూసుకుంటే 36% వద్దు, అపోజిషన్ లీడర్ స్టేటస్ లేకుండా మీరు వెళ్ళకూడదు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేవాళ్ళు 36.67% ఉన్నారండి. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళాలా ఉండకూడదు అనే దాని ప్రశ్నకి. అలాగే సచివాలయం మీకు అందరికీ గుర్తుంటుంది, వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు సచివాలయం వచ్చింది, ఇప్పుడు అదే సిస్టమ్ కంటిన్యూ అవుతుంది. ఇంతకుముందు పంచాయతీరాజే మోస్ట్లీ ఉండేది. సో పంచాయతీరాజ్ వర్సెస్ సచివాలయంలో కూటమి పీపుల్ are supporting 59, అంటే కూటమి అంటే టీడీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ కలిపి ఆ పర్సన్స్కి ఓట్లు వేసిన సెక్షన్స్లో 59.15% సచివాలయానికి సపోర్ట్ చేస్తున్నారండి. పంచాయతీరాజే బాగుంది సచివాలయం కంటే అనేవాళ్ళు 24.115% మాత్రమే ఉన్నారు. అలాగే వైఎస్ఆర్సీపీకి 68.23% సచివాలయం కాన్సెప్ట్ బాగుంది అనేవాళ్ళు ఎక్కువ ఉన్నారండి.
కేకే గారు, వాలంటీర్ల గురించి తీసుకోలేదా?
సార్
వాలంటీర్స్ గురించి
నేను అన్నీ చెప్తే ఇంకా రిపోర్టు ఏముండదండి ఓవరాల్గా. నియోజకవర్గాల పేర్లు, వాళ్ళ సమస్యలు అంటే లేదు, నేను ఏవైతే మీతో డిస్కస్ చేస్తున్నానో మా ఇంటర్నల్ టీంతో మాట్లాడినప్పుడు లీస్ట్ ఓకే ఎంతవరకు చెప్పగలుగుతాం, హైయెస్ట్ చెప్తే ఆ బాంబులు మనం రిపోర్ట్లో ఉంచుకుందామని లీస్ట్ వరకు డిస్కస్ చేస్తున్నామండి.
అంటే మీరు ఇది చెప్పారు కాబట్టి చెప్తున్నాం. మీ సచివాలయం అన్నారు, ఆ తర్వాత లిక్కర్ పాలసీస్ అన్నారు.
కేకే గారు, ముందుగా కంగ్రాచులేషన్స్ పారావీల్స్ లాంచ్ చేసినందుకు.
యా ప్లీజ్ సార్.
అయితే మీరు ఈ పారావీల్ యాప్ గురించి చెప్పారు కదా, వెబ్సైట్. సో జనరల్గా ఎవరైనా కూడా ఎలక్షన్స్ 1 ఇయర్ బిఫోర్ మాత్రమే ప్రిపేర్ అవుతుంటారు. సో ఎవ్రీ 2 మంత్స్ చెక్ చేసుకోలేరు.
అది చేంజ్ అయింది సార్. ఒక 10 years before నేను సర్వే స్టార్ట్ అయినప్పుడు కూడా అప్పుడు చూసుకుందాంలే అన్నట్టుండేవాళ్ళు, డబ్బులు ఖర్చు పెట్టేద్దాంలే లేకపోతే లాస్ట్లో చేద్దాం అనేది. ఇప్పుడు మీరు ఏపీ వరకే చూసుకోండి, డ్రాస్టిక్ చేంజ్ చూశారు కదా.
అవును.
So somewhere leaders also alert, ఇదేదో మనకు లాంగ్ టర్మ్ కాదు పొజిషను, ఓడలు మేడలు అవచ్చు, మేడలు ఓడలు అవచ్చు అని. అట్లా చెప్పి మీరు చెప్పింది నేను యాక్సెప్ట్ చేస్తాను. 100% కాదు, అరౌండ్ 70%గా ప్రోయాక్టివ్గా ఉన్నారు. నాకు ఎవ్రీ మంత్ తెలియాలి, ఎవ్రీ ఆల్టర్నేటివ్ మంత్ తెలియాలి, ఏం జరగో నేను తెలుసుకుంటూ నేను నడుచుకోవాలి, మార్చుకోవాలి, నాకు పార్టీ ఓడిపోయినా పర్లేదు నేను ఎమ్మెల్యేగా గెలవాలి అనేది. సో ఈ section of people mostly educated రావడం లేకపోతే జనరేషన్ రావడంలో పెరిగింది, ముందుకు వచ్చింది.
Yeah, one more. So మీరు జూనియర్ ఎన్టీఆర్ ఫీల్డ్లో లేరు ఎక్కడ.